ఉమ్. ఏదో ఏదో అన్నారు ఇదేనా?
నేను ఆ మా- ఇక్కడ నేను హాస్పిటల్కి వెళ్తుంటే ఒక తల్లి చెప్పింది సార్, తల్లి తల్లి బాధ అనమాట. జన్మనిచ్చిన తల్లి కోసం జన్మంతా తపస్సు చెయ్యాలి, జన్మంతా తపస్సు చెయ్యాలి, వాళ్ళ రుణం తీర్చుకోవాలి, వాళ్ళ రుణం తీర్చుకోవాలి. తన అమ్మని తెలిసిన మరుక్షణమే తన గర్భాశయంలో దాచుకుంటుంది దాచుకుంటుంది. తొమ్మిది నెలలు నిండాక తన ప్రాణాలు తెగించేస్తూ, తన రక్తమును చిందిస్తూ తన బిడ్డకు ప్రాణం పోసింది. తన బిడ్డ పెరిగి పెద్దయ్యేసరికి ఆ తల్లిదండ్రులు వృద్ధులవుతారని ఆ బిడ్డకు తెలుసు. ఆ బిడ్డకి ఎక్కడ బరువు అవుతారని, వృద్ధాశ్రమానికి పంపిస్తారని కూడా తెలుసు. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు మనం ఇచ్చిన గౌరవం ఇంకెప్పుడు ఇదేనా? సంఘటనలు చూస్తుంటే సార్, చాలా తల్లిదండ్రుల్ని గొలుసులతో కట్టేసి తాళా వేసేసి మలమూత్రాలు కూడా విసర్జించకుండా బయట నేను చాలా సంఘటనలు చూశాను సార్ నా కళ్ళారా. నాకు అసలు ఎలా అంటే కల్ కన్నీళ్లు దారాలతో సముద్రం ఇంకిపోతుంటే అలాగా.